ఇదిగోండి చూడండి, మన సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పండి ఒకసారి, హాయ్ చెప్పండి. చూడండి, ఇదిగోండి మన కొత్తపల్లి కమిటీ మెంబర్స్ అన్నమాట, వాటర్ ఫాల్ కమిటీ మెంబర్స్. వీళ్ళని ఈరోజు కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. కమిటీ మెంబర్స్ మెయిన్ వీళ్ళ పని ఏంటంటే ఆ డేంజరస్ ప్లేస్ ఎవరు కూడా వెళ్లకుండా వీళ్ళైతే విజిలేస్తారనమాట అప్రమత్తం చేయడానికి. చాలా బాగుందండి, మీ వర్క్ కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
Me work ఇలాగే చేయండి, మళ్ళీ పైకి కూడా వెళ్తాం మిగతా. Hi viewers, welcome back to our channel. మరి చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే సండే అండి. ఈరోజు KothapalliWaterfalls అయితే కలకలం రేపుతుంది అనమాట. ఎందుకంటే టూరిస్టులు అయితే మామూలుగా లేరు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇది వాటర్ ఫాల్ వచ్చి ఎండింగ్ ప్లేస్ అండి. ఈ ఎండింగ్ ప్లేస్ అయితే ఇంతవరకు ఎవరు కూడా చూపించలేదు. నేనైతే ఎండింగ్ ప్లేస్ తో పాటుగా ఈరోజు ఎంతమంది టూరిస్టులు అయితే మరి ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి వచ్చారో వాళ్ళందరినీ కూడా మీకు క్లియర్ గా చూపిస్తానండి. ఇదిగోండి, ఎండింగ్ ప్లేస్ అయితే చాలా డేంజరస్ స్పాట్ అనమాట. కొత్తగా ఐటీడీఏ వాళ్ళు అయితే ఇక్కడ సేఫ్టీ కోసం అయితే ఇది పెట్టారు. కానీ ఇక్కడికి ఎవరు కూడా రావడానికి కూడా ఇష్టపడట్లేదండి, ఎందుకంటే ఇది భయంకరమైన ప్లేస్ అండి. చూడండి, వాటర్ ఫోర్స్ కూడా కొంచెం తగ్గింది. ఇదిగోండి, టూరిస్టులు అయితే వస్తూ ఉన్నారనమాట, మహిళలు కూడా వచ్చేస్తున్నారు. ఎండింగ్ ప్లేస్ కొంచెం చూపించు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎండింగ్ ప్లేస్ అయితే చాలా డేంజరస్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే జారుడు బల్లలా ఉంటది. అలాగనుకుని జారామంటే మాత్రం ఇంకా డైరెక్ట్ పైకి పోవాల్సిందనమాట. అందుకని ఎవరు కూడా సాహసం చేయరండి. ఇప్పుడు మీకైతే నేను ఈరోజు వచ్చినటువంటి టూరిస్టుల్ని అలాగే వాళ్ళు పార్క్ చేసినటువంటి వెహికల్స్ అందరినీ కూడా చూపిస్తాను. చాలా రద్దీగా ఉందండి, అందరినీ కూడా చూపిస్తాను. ఆసక్తిగా ఉంటుందండి వీడియో అయితే, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఇదిగోండి, ప్రెసెంట్ అయితే ఇక్కడ వాటర్ ఫాల్ అయితే కమిటీ మెంబర్ గా మా బామరిది కూడా ఇక్కడ ఒక సంఘ సభ్యుడిగా వర్క్ అయితే చేస్తున్నాడు అనమాట. చూడండి, ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కి అయితే వెళ్ళడానికి కూడా వీలు కుదరదు అనమాట. ఎందుకంటే రద్దీగా జనాలు అయితే వచ్చేసారు. అందుకోసం అని చెప్పి ఇదిగోండి ఇక్కడ దొరికినటువంటి చీకులు అలాగే ఆ స్వీట్ బన్స్ తింటూ కొంచెం మన కుర్రోడు అయితే కొంచెం ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఒక్కోసారి అయితే వీళ్ళకి అసలు ఇంటికి వెళ్ళి తినడానికి కూడా ఖాళీ అనేది దొరకదండి. అందుచేత మా చెల్లి వాళ్ళు అయితే మరి తన కోసం అయితే తినడానికి ఫుడ్ అయితే తీసుకుని వచ్చారు. అంతేకాదండి, మా బామరిది పరిస్థితే కాదు, వచ్చినటువంటి ప్రతి ఒక్కరి పరిస్థితి కూడా ఇలానే ఉంటది ఇక్కడ. ఎందుకంటే ఏ మాత్రం వీళ్ళు ఇక్కడ భద్రత కల్పించకపోయినా సరే టూరిస్టులు అనే వాళ్ళు ఇదిగోండి ఈ లోయల్లో పడిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి మన కమిటీ మెంబర్స్ అయితే ఇక్కడ సేఫ్టీగా ఉంచడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క కమిటీ మెంబర్ని కూడా మీకు నేనైతే చూపిస్తానండి వీడియోలో అయితే. చూడండి, అలా విజిలేసేటప్పుడు అదిగోండి ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు పైకి.
అదిగోండి చూస్తున్నారు కదా, అలా ఎప్పుడైతే టూరిస్టులు డేంజరస్ ప్లేస్ కి అయితే వెళ్తున్నారో వీళ్ళు విజల్ వేయగానే వాళ్ళు అప్రమత్తం అయ్యి ఆ ప్లేస్ కి అయితే వెళ్లకుండా జాగ్రత్తగా ఉంటారనమాట. వీళ్ళ డ్యూటీ వచ్చేసి ఇదేనండి. ఇంకా చాలా మంది అయితే వర్క్ అక్కడ చేస్తున్నారు, వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తాను, చూపిస్తాను. ఈ రోజు వచ్చినటువంటి చాలా మంది మరి టూరిస్టుల్ని కూడా నేనైతే మీకు ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటదండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, చాలా మంది అయితే ఈరోజు రావడం జరిగింది. వీళ్ళంతా కూడా టూరిస్టులు అనమాట. చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వచ్చారండి. వివిధ రాష్ట్రాల నుంచి అయితే ప్లేస్ అయితే రావడం జరుగుతుంది. చూడండి, ఈరోజు సండే కావడం వల్ల ఇంకా ఫుల్ గా అయితే వచ్చారు టూరిస్టులు. చూడండి, మహిళలు కూడా పిల్లలతో చక్కగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి చూడండి, మన సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పండి ఒకసారి, హాయ్ చెప్పండి. చూడండి, ఇదిగోండి మన కొత్తపల్లి కమిటీ మెంబర్స్ అనమాట, వాటర్ ఫాల్ కమిటీ మెంబర్స్. వీళ్ళని ఈరోజు కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. కమిటీ మెంబర్స్ మెయిన్ వీళ్ళ పని ఏంటంటే ఆ డేంజరస్ ప్లేస్ ఎవరు కూడా వెళ్లకుండా వీళ్ళు అయితే విజిలేస్తారనమాట అప్రమత్తం చేయడానికి. చాలా బాగుందండి, మీ వర్క్ కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
me Work ఇలాగే చేయండి. మళ్ళీ పైకి కూడా వెళ్తాం, మిగతా కంపెనీ మరి కమిటీ మెంబర్స్ కూడా మనం మీట్ అవుతాం. తిన్నారా లేదా?
ఇంకా తినలేదండి, తింటాం తినడికి.
కానీ మీ వల్లే కొంచెం సేఫ్ ఇక్కడ కల్పిస్తున్నారు అనమాట.
అవునవును.
ముందు చాలా ప్రమాదాలు జరిగేవి, మీరు ఉండడం వల్ల కొంచెం భద్రత కల్పిస్తున్నారు. ఇలాగే కంటిన్యూ అవ్వండి. సరే అయితే.
ఓకే, బాయ్.
చూడండి ఫ్రెండ్స్, వంతెన మీదకైతే రావడం జరిగింది. చూడండి, పైనుంచి అయితే మరి టూరిస్టులు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వ్యూను అయితే. చూడండి, ఇక్కడ నుంచి అయితే మీకు కింద వ్యూను కూడా చూపిస్తున్నాను. చూడండి, చాలా మంది అయితే మరి ఈరోజు టూరిస్టులు అయితే రావడం జరిగిందండి. మొత్తానికైతే ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఉంది వెదర్ అంతా కూడా. చాలా మంది ఈ కొత్త ప్లేస్ కి వచ్చినందుకు చాలా మంది అయితే చాలా హ్యాపీగా ఫోటోలు అయితే తీసుకుంటున్నారండి. ఇదంతా కూడా రీసెంట్ గా ఐడిడి వాళ్ళు అయితే డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముందు అయితే చాలా గలీజ్ గా ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా బాగుందండి. ఎక్కడానికి కూడా మెట్లు అయితే చాలా నీట్ గా కట్టారు. చూడండి, ఇంకా చాలా మంది ప్రయాణికులు అయితే మరి వస్తూ ఉన్నారు. ఇంకా టూరిస్టులు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు.
ఇక్కడ నుండి ఒకసారి చూడండి, వాటర్ అయితే ఎంత హైలైట్ గా అయితే జారి పడుతూ ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా వాటర్ ఫ్లోటింగ్ అయితే ప్రజెంట్ అయితే తగ్గిందండి. లాస్ట్ మంత్ అయితే ఇంకా వాటర్ ప్రెజర్ అనేది చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఈ రోజు అయితే సండే కావడం వల్ల వివిధ రాష్ట్రాల నుంచి మరి హాలిడే అవ్వటం వల్ల చాలా మంది అయితే మరి ఇంకా చెప్పాలంటే విలేజర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎల్డర్స్ కావచ్చు, అందరూ కూడా చిన్నపిల్లలతో కలిసి చాలా హ్యాపీగా కేరింతలు అయితే కొడుతున్నారండి. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. మీకు ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను కదండి, వెహికల్స్ అయితే పార్కింగ్ ప్లేస్ అయితే నిండిపోయాయి అనమాట. ఆ దృశ్యాన్ని కూడా నేను మీకు వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాను. చూడండి, ఇక్కడైతే ఫొటోస్ అయితే షూట్ చేస్తున్నారు అనమాట. చాలా మంది టూరిస్టులు అయితే ఫోటోలు తీసుకోవడం కోసం ఇక్కడ ఐటీడీఏ వాళ్ళు అయితే మరి చూడండి ఇలాంటి చిత్రాలను అయితే ఇక్కడ గీయడం జరిగింది. పైకి ఎక్కేసరికి బాగా ఆవేశం అనేది వచ్చేసిందండి. అంతేకాదు ప్రయాణికులు కూర్చోడానికి కోసం కూడా, టూరిస్టులు కూర్చోడానికి కోసం సైడ్లో ఏమో చిన్న చిన్న బెంచీల టైప్ అయితే ఇక్కడ వేయడం జరిగిందండి. ఇదిగోండి ఒక బామ్మగారు అయితే ఉన్నారు, చూసారు కదా, చాలా అద్భుతంగా ఉందండి. మొత్తానికైతే మేము పై వరకు అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మీకు పార్క్ చేసిన వెహికల్స్ నేను అన్నింటినీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా రీసెంట్ గా అయితే కట్టడం జరిగింది వ్యూ పాయింట్ కూడా. చాలా మంది అయితే ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అన్నమాట. చూడొచ్చు మీరు అక్కడ, చూసారు కదండి. ఇంతవరకు అయితే వాటర్ ఫాల్ వ్యూ అంతటిని కూడా మీరు చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పార్కింగ్ ప్లేస్, నెక్స్ట్ ఇంకా ఐటీడీఏ వాళ్ళు అయితే ఏమేమి డెవలప్మెంట్ చేశారో వాటిని కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇదంతా కూడా ఐటీడీఏ వాళ్ళు అయితే డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదిగోండి అక్కడ కొత్తపల్లి అని బోర్డు అయితే రీసెంట్ గా పెట్టడం జరిగింది. చాలా ఆకర్షణీయంగా ఉందండి. ముందు కంటే చూసినట్లయితే ఇప్పుడు చాలా బెటర్ గా ఉంది. ఇదిగోండి రోడ్డు అంటే రెండు వైపులా కాకుండా మధ్యలో అయితే మరి డివైడర్ కూడా పెట్టడం జరిగింది. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటదండి, లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంటది. ఇప్పుడు అయితే ఈ రూట్ అయితే మనకి చిన్నగా పార్కింగ్ ప్లేస్ కి అయితే తీసుకెళ్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పార్కింగ్ ప్లేస్ అయితే మీకు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి పార్కింగ్ ఏరియా అని చెప్పి ఉందన్నమాట. బైక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఉంటది. వెహికల్స్ వివిధ రకాలైన వెహికల్స్ కి ఒక్కో రకంగా ఉంటదండి ప్రైస్ అయితే మనకి పర్టికులర్ గా తెలీదు. బస్ కి ఒక రేట్ ఉంటది, జీప్ కి ఒక రేట్ ఉంటది, బైక్ ఒక రేట్ ఉంటది. ఇదిగోండి మరి ముఖ్యంగా ఈ రోజు అయితే వీడియోలో మీకు పరిచయం చేయవలసిన ముఖ్య అతిథులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇదిగోండి వాటర్ ఫాల్ కి అంతటికి కలిపి మనకి ఇప్పుడు కమిటీ మెంబర్స్ అందరినీ కూడా చక్కగా తన ఆధ్వర్యంలో అయితే వర్క్ అనేది కల్పిస్తూ ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి అనమాట. వాటర్ ఫాల్ కి ఎప్పుడైనా మీరు వచ్చి ఉంటే మాత్రం తప్పకుండా కనిపిస్తారు. మా మాయ గారు అనమాట. తప్పకుండా మీట్ అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కావడం వల్ల చూడండి పార్కింగ్ అంతా కూడా ఫుల్ గా రద్దీగా నిండిపోయింది అనమాట. వెహికల్స్ అయితే ఆ రోడ్డు వరకు అయితే పార్క్ చేశారు ఈ రోజు అయితే. నేను ఇప్పటి వరకు వచ్చి చాలా ఇయర్స్ అయితే అయిందండి, కానీ ఏ రోజు కూడా పార్కింగ్ ప్లేస్ అనేది ఇంత ఫుల్ గా నిండడం అయితే నేను చూడలేదు. ఇదే ఫర్ the first time అనమాట నా లైఫ్ లో. చాలా బాగుందండి వ్యూ అయితే. కింద నుంచి మీకు పై వరకు అయితే నేను చూపించాను.
ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ 2-3 నెలల్లో అయితే తప్పకుండా రండి. ఎందుకంటే సీజన్ కూడా ఆల్రెడీ అయిపోయింది. మీరు చూడాలనుకుంటే ఇంకా మీరు సమ్మర్ హాలిడేస్లో కూడా రావచ్చండి, చాలా బాగుంటది. చాలా మందికి మరి లీవ్స్ ఉంటాయి కాబట్టి, హాలిడేస్ కాబట్టి అందరూ కూడా పిల్లలతో పెద్దలతో అందరూ కూడా వచ్చి వాటర్ ఫాల్స్ లో చక్కగా కేరింతలు కొడుతూ ఉంటారు. ఇదిగోండి, ఇప్పుడు మా మాయ గారు కూడా కొన్ని మాటలు మీతో షేర్ చేసుకుంటారు మన వాటర్ ఫాల్ గురించి. మీరు వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, మరి KothapalliJalapatham నుంచి మరి ఇక్కడ సూపర్వైజర్ పనిచేస్తున్నాను. మరి మా అల్లుడు చాలా చక్కగా మరి యూట్యూబ్ చేస్తుంటారు. మీరందరూ కూడా మరి లైక్ చేయాలని మనవి చేస్తున్నాను. మరి ఈ నెల మనకు KothapalliWaterfalls లో చాలా సేఫ్ అండి. కమిటీ సభ్యులు ఉంటారు. మరి పిల్లలతో పెద్దలతో అందరూ ఆడుతూ జారుతూ ఆనందంగా గడపడానికి ఫుల్ సెక్యూరిటీ ఉన్నది. ఎక్కడైనా జలపాతం ఉందంటే అది KothapalliJalapatham. కావున మీరందరూ వచ్చి ఫ్యామిలీతో ఇక్కడ వచ్చి కేరింతలు కొట్టి ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేసి వెళ్ళాలని ఈ యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ధన్యవాదాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూశారు కదండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా. అంతేకాదు, మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా బెల్ బటన్ అనేది ఆన్లో ట్యాప్ చేసి పెట్టుకోవడం ద్వారా మేము ఎప్పటికప్పుడు అందించే అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కే ముందుగా రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అందరూ చూడగలుగుతారు మేము చేసిన కంటెంట్స్ అన్నీ కూడా. కావున ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మోటివేట్ చేసి ముందుకు ఇంకా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరికొత్త మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.